అందరికీ నమస్కారం. ఈరోజు నలభై ఒకటి నలభై ఏడవ డివిజన్లో ఉమ్మడి అభ్యర్థి అయిన దగ్గుపాటి ప్రసాద్ గారి తరపున ఇక్కడ ఓట్లను అభ్యర్థిస్తూ ఇంటింటికి ప్రచారం చేస్తూ ఈరోజు అందరినీ ఓట్లు జ సైకిల్ గుర్తుకే వేయాల్సిందిగా కోరుతున్నాము. అయితే ఈ అరాచక ప్రభుత్వము రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ఇక్కడ నగరంలో అనేక సమస్యలున్నా ఏ సమస్యకు స్పందించకుండా ఈరోజు ప్రజలందరినీ రోడ్ల మీద వదిలేసి మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేని ఈ వెంకట్రామరెడ్డి గారికి బుద్ధి చెప్పి దగ్గుపాటి ప్రసాద్ అన్న గారిని గెలిపించవలసిందిగా మేమంతా మా వంతు కృషి చేస్తూ JANASENA పార్టీ తరపున వీళ్లతో కలిసి ఎన్డీఏ అభ్యర్థిని గెలిపించుకోవడానికి కృషి చేస్తున్నాం. ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచించి ఎలాంటి ఇబ్బందులు పాలయ్యామో ఈ ఐదు సంవత్సరాలు అని ఆలోచించి వీళ్లను ఆశీర్వదించాల్సిందిగా ఒక ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థిని ఖచ్చితంగా అనంతపురం ప్రజలు గెలిపించుకుంటేనే మనకు భవిష్యత్తు ఉంటుంది, రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాలని ఈరోజు అందరినీ కోరుతున్నాను. జై JANASENA, జై తెలుగుదేశం, జై హింద్.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దగ్గుపాటి వెంకట ప్రసాద్ అన్న గారిని మనం ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అక్క ప్రతి ఇంటింటికి వెళ్ళడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా ఎంత ముసలి వాళ్ళైనా పెద్దలైనా పిల్లలైనా వాళ్ళు కోరుతున్నది ఒకటే కోరిక, అక్క మాకు సైడ్ వాల్ నిర్మాణం కావాలి, మేము చాలా దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాము, మాకు తప్పకుండా అది చే చేయించాలని ప్రతి ఒక్కరు కోరుతున్నారు. అధికారంలో ఉన్న అనంత వెంకటరామరెడ్డి గారి వల్ల మాకు ఎటువంటి సహాయం పొందలేకపోయాం. మేము ఖచ్చితంగా మేము తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటాము. ఆ తర్వాత మొదటి పనిగా మాకు సైడ్ కాల్ నిర్వా సైడ్ వాల్ నిర్మాణం మాకు చేపించాలని ప్రతి ఇంట్లో చెప్పడం జరిగింది. తప్పకుండా అన్న హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఇంతకు ముందే పార్టీ గెలవకపోయినా నా సొంత డబ్బులతో ఖర్చు పెట్టి నేను సైడ్ వాల్ నిర్మాణం చేపిస్తానని మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ నలభై ఏడవ డివిజన్లో వాళ్ళు వాళ్ళను ఓట్లు అభ్యర్థిస్తూ వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సంతోషం కూడా చూస్తున్నాం. మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటాము, వెంకట ప్రసాద్ అన్న గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటామని మాట ఇవ్వడం జరుగుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అన్నకి ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.